Hi friends, welcome back to Sharma vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక రాబోయే కథ ఇక రిషి లాగా రంగానే వెళ్తాడు అనేసి మనం ఒక 1 మంత్ బ్యాకే ఎప్పుడో అయితే పెట్టేసాము. ఈ స్టోరీ అప్పటి నుంచి సాగదీస్తూ సాగదీస్తూ ఇప్పటికైతే వచ్చిందనమాట. ఇక రిషి అయితే అంటే రంగా వెళ్ళేసి ఇక శైలేంద్రని అయితే కలుస్తాడు కదా సిటీకి. ఇక్కడేమో రింగ్ పోయిందని బాధపడిపోతూ ఉంటుంది. ఒక గిఫ్ట్ బాక్స్ అయితే ఇచ్చేసి రాధమ్మకి వస్తారు కిమ్మని చెప్పేసి అంటాడు కదా. ఏం బాక్స్ అయి ఉంటుందా అని చెప్పేసి ఇక వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే దాంట్లో రింగ్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఎక్కడ పడితే అక్కడ పారేసుకుంటున్నారు మేడం, ఇది మీకు ఎంత ఇంపార్టెంటో మీకు గుర్తులేదా అని చెప్పేసి ఇక ఆ రింగ్ చూసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇక ఇదే మీకు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి హ్యాపీ బర్త్డే మేడం అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో అసలు నా బర్త్డే అని ఎలా తెలుసు, నేను చెప్తున్నానా రిషి సారే తాను, లేకపోతే అసలు కాలేజ్ గురించి ఎందుకు అంత ఆలోచిస్తున్నారు, నన్ను కోపంగా ఎందుకు చూశారు, నేను వదిలేసి వచ్చాననేగా రిషి సారే అని చెప్పేసి అసలు అతను రంగాలాగా ఇక్కడ ఉండడానికి కారణం ఏంటో ఈ మామని అడిగినా చెప్పట్లేదా అనేసి ఇక ఆ రింగ్ తన చేతికి పెట్టేసుకుని మా అమ్మ, మా అమ్మ నాకు రింగ్ దొరికింది అని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక సరోజ అయితే వస్తుంది. ఏంటి ఎంత సంతోషంగా ఉన్నావు, ఏ మా బావ రిషి సార్ అని ఒప్పుకున్నారా అనేసి అడుగుతూ ఉంటే తను ఒప్పుకోవడం ఏముంది, అతను నిజంగా రిషి సారే, కొన్నాళ్ళల్లో మేమిద్దరం మా ఇంటికి వెళ్ళిపోతామని అంటే పగటి కలలు కంటా ఉండు, నేనెందుకు వదులుతాను, నా బావను మాత్రం నీకైతే అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది. చూద్దామని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చి శైలేంద్ర దేవుడే అవతారాలు మారుస్తాడు, నువ్వు 10 మంది మంచి పిల్లల కోసం చదువు కోసం ఇలా చేయడంలో తప్పు లేదంటే ఓకే చెప్తాడు కదా. ఇక కాలేజ్కి రా ఒకసారి చూపిస్తానని చెప్పేసి తీసుకెళ్ళి ఇక జగతి మేడం ఫోటో ఇక ఆ క్యాబిన్ మొత్తం చూపిస్తూ ఉంటాడనమాట. ఇక అవన్నీ చూసేసి ఎవరు ఈవిడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఈవిడే మా రిషి సార్ వాళ్ళ అమ్మ, అంటే ఎలా చనిపోయింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఆవిడని ఎవరో చంపేశారులే ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటే ఈవిడని ఎవరైతే చంపారో వాళ్ళని మాత్రం వదలను నేను రిషిగా వచ్చిన తర్వాత అని చెప్పేసి పైకి అనేసేస్తాడు. ఏంటి ఏంటి ఏమంటున్నావు అని అంటే ఏం లేదు, ఇలాంటి మంచి మనుషుల్ని ప్రాణం పోయేలా చేసిన వాళ్ళని మాత్రం ఊరుకోకూడదు, వాళ్ళని చంపి తీరాల్సిందే అని చెప్పేసి అంటాడనమాట. నిజానికి రిషినే ఈ విధంగా కావాలనే నాటకం చేస్తున్నాడు. ఒకవేళ రంగారాగా వచ్చిన తర్వాత అంటే రిషిలాగా వచ్చిన తర్వాత అప్పటి వరకు సాఫ్ట్గా ఉంటాడు కదా, ఇక ఇక్కడి నుంచి మంచిగా మాస్ లాగా ఇక రౌడీలందరినీ తుక్కు తుక్కు కొట్టేలాగా అయితే ఒకలాంటి చేంజ్ అయితే వస్తుంది రిషిలో. ఇలాంటి హీరో లాగా అంటే ఇదివరకు ఎప్పుడు కొట్టించుకోవడమే కదా, వాళ్ళు పొడిస్తే పొడిపించుకోవడం, కొడితే కొట్టించుకోవడం, నిజాలు ఏవి తెలియకపోవడం, ఇంట్లో వాళ్ళందరికీ తెలుస్తాయి కానీ అన్ని నిజాలు ఇతనికి మాత్రం తెలియవు. ఇక అట్లాంటి సుత్తి క్యారెక్టర్ నుంచి కొంచెం హీరో టైప్లోగా అయితే వస్తాడేమో చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందేమో అనుకుంటున్నాను. రిషి డివిఎస్టి కాలేజ్కి కొత్త యాంగిల్లో మాస్లా లుక్లో కాకపోయినా, అంటే లుక్ మార్చినా కానీ క్యారెక్టర్ మాత్రం మారకుండా ఉంటే బాగుండని చూద్దాం ఫ్రెండ్స్. ఇక ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. సరే నేను ఒప్పుకుంటున్నాను అని చెప్తే, ఇలా వస్తే కుదరదు బ్రదర్, నువ్వు ఖచ్చితంగా రిషిలాగా మారాల్సిందే, కొంచెం నీ షేప్ అవుట్ అంతా మార్చాలి, ఇంకొకటి కొంచెం నువ్వు ఇంగ్లీష్ కూడా కొంచెం నేర్చుకోవాలి, ఇక తర్వాతది ఖచ్చితంగా 30 రోజులు నువ్వు ఉండాలి, ఆ తర్వాత నువ్వు ఉండకపోయిన పర్లేదు, నీకు 5 కోట్లు అయితే ఇస్తాను అని చెప్పేసి అంటూ అయితే ఉంటాడనమాట శైలేంద్ర. ఒప్పుకుంటాడు. ఇక ఒప్పుకున్న తర్వాత ఇంటికి తిరిగి రాగానే ఇక వస్తారా, వచ్చేసి ఏంటి సార్ ఇది అనేసి అంటే, ఏంటో మీకు తెలీదా అనేసి అడుగుతూ ఉంటే, దీని గురించి నాకు ఒక్కదానికే తెలుసు, మరి మీకు ఎలా తెలిసింది సార్ అనేసి అంటే, ఏముంది మేడం దాని మీద ఉంది కదా హార్ట్, ఈ రింగు గురించి నాకు రిషి సార్కి తప్పితే ఇంకెవ్వరికీ తెలియదు, మా ప్రేమకు గుర్తు సార్ ఇది అని చెప్పేసి అంటే, ఇక నిజాన్ని ఎందుకు సార్ ఇంత దాస్తున్నారు అని చెప్పేసి అంటే, ఇక రిషి అయితే ఇక కాలేజ్కి వెళ్ళే ముందు నేనైతే రిషి సార్ని కాదు, కానీ మీరు అంటున్నారు కాబట్టి నేను రిషిని అవుతాను మేడం అని చెప్పేసి ఇలా ఇక మళ్ళీ ఇవన్నీ తెలిస్తే బాధపడిద్దేమోనని చెప్పి అవేమి చెప్పకుండా ఇక జాగ్రత్తగా మీరు ఇక్కడ స్కూల్కి వెళ్ళిపోయి నానమ్మని జాగ్రత్తగా చూసుకోండి, నేను పని ఉండి కొన్ని రోజులు ఒక నెల రోజులు బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పేసి ఇక రిషి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే డిబిఎస్టి కాలేజ్లో అడుగైతే పెడతాడనమాట. అది కూడా ఎట్లా అంటే ఇక శైలేంద్ర నీట్గా డ్రెస్అప్ అవన్నీ చేయించి తీసుకువెళ్తాడు. ఇక చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు మహేంద్ర అయితే. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుందో. మనం ఎన్ని వీడియోస్ అసలు ఎప్పుడెప్పుడో చెప్పేసిన ఈ స్టోరీస్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే చాలా స్లోగా నడుస్తుంది కాబట్టి అప్పుడు చెప్పిన స్టోరీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చిన స్టోరీ ఇక వారం నెక్స్ట్ వీక్ మొత్తం జరిగిద్దేమో. అంటే మండే రోజుకి కాలు అడుగు కాలేజీలో పెట్టొచ్చు. ఇక ఆ తర్వాత నుంచి రిషి వచ్చాడన్న వార్త మహేంద్ర సార్ తెలుసుకొని ఎమోషనల్ సీన్స్ ఉంటాయి. ఆ సీన్స్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరిని అనుపమని మహేంద్రని కలిపేది, తర్వాత ఏంజల్కిను మనుకి పెళ్ళి, ఇక అన్నీ సెట్ చేసేసిన తర్వాత అప్పుడు వస్తారని తీసుకొచ్చే అవకాశం ఉంది. లేకపోతే ఈలోపు ఇక వస్తారని అక్కడే ఉంచారు కదా, చూద్దాం నెక్స్ట్ పార్ట్లో అయితే చెప్తా.